కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరంలో వేంచేస్తున్న శ్రీ అభయదుర్గ అమ్మవారి ఇరవై మూడవ వార్షికోత్సవ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రివర్యులు శ్రీ ముద్రగడ పద్మనాభం సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా అమ్మవారికి పంచామృత అభిషేకాలు, నవరస అభిషేకాలు, కుంకుమ పూజలు ఆలయ పూజారి వైద్యనాథ శర్మ, సూరిబాబు శర్మలు జరిపించారు. భక్తుల సహాయ సహకారాలతో అభయదుర్గ అమ్మవారి ఆలయంలో ప్రతి శుక్రవారం అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, అభయదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కంపెనీ వాడు అది మన ఛానల్ వాళ్ళు ఇస్తారు, అది మంచి.
ఏదో అభిషేకం అయిందండి. ఎనిమిదో అభిషేకం ప్రారంభం కానుంది.